ఈ రోజులలో యువత ఎట్లా తయారైంది కదనంటే, నాకు 10thలో మంచిగా మార్కులు రాలేదు, నేను చనిపోతా, లేకుంటే ఇంటర్లో మంచిగా మార్కులు లేదు, నేను చనిపోతా, లేకుంటే కుటుంబ సమస్యలు, ఫ్యామిలీ సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనేసి ప్రతి ఒక్కరు కూడా ఆత్మహత్య అనేది చేసుకుంటున్నారు కొంతమంది. సో ఇప్పుడు ఒకరి లైఫ్ స్టైలు, లైఫ్ స్టోరీ నేను చెప్తా. నేను న్యూస్లో చదివిన, ఇది మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇతను కింది స్థాయి నుంచి ఏ విధంగా ఎదిగాడు అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇతని పేరు ఏంటిది అంటే సత్య శంకర్. ఇతను కర్ణాటకలోని ఒక పల్లెటూరులో జన్మించడం జరిగింది. ఈయన ఫస్ట్ ఏం చేసిండు కానంటే ఆటో డ్రైవర్గా వర్క్ చేసిండు. ఆటో డ్రైవర్గా వర్క్ చేసిన తర్వాత అతనికి అయినా ఆ ఆటో డ్రైవింగ్ కూడా డబ్బులు లేకపోతే ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తను లోన్గా తీసుకొనేసి ఈ ఆటో కొన్నాడు. తర్వాత తర్వాత చాలా రోజుల తర్వాత ఒక కారు కూడా కొన్నాడు. అంతకుముందు మళ్ళీ ఒక mechanic shed, bike parts, car parts కూడా అమ్మడం కూడా జరిగింది, గ్యారేజీ పెట్టుకొని. తర్వాత మళ్ళీ ఫైనాన్స్లో ఫైనాన్షియల్లో కొంచెం స్టెబిలిటీ వచ్చిన తర్వాత కారు తీసుకొని కొన్ని రోజులు నడిపిండు. అతను ఏం గమనించిండు కారు నడపంగా అంటే, టూరిస్టులు ఎక్కడికి వెళ్ళినా కానీ వాటర్ బాటిల్ అనేటివి తీసుకువెళ్తుండే. అంటే అతనికి అప్పుడే ఒక వచ్చిన ఐడియా ఏంటంటే, నేను వాటర్ బాటిళ్ళు నేను ఒకటి తయారు చేసేసి అమ్మలేనా అనేసి అతనికి ఈ మినరల్ వాటర్ తయారీ సంస్థని మొదలుపెట్టిండు. ఈ వాటర్ ప్లాంట్ మొదలుపెట్టిండు. తర్వాత ఈ వాటర్ బాటిల్స్ కానీ, అంటే ఆయన బిందు అనే పేరుతోటి ఇవి జనాల్లోకి వెళ్ళినాయి. అది కూడా తను జనాల్లోకి వెళ్ళాలంటే 8 సంవత్సరాలు పట్టింది. 8-10 సంవత్సరాలు తర్వాత ఈ జనాల్లోకి అంటే అనుకున్న రేంజ్లో వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ ఈ వాటర్ ఒకటేనా అనేసి మనం ఒక జీలకర్రకు ఫిదా అయ్యి, అంటే ఈయన ఇక్కడకు నార్త్ స్టేట్స్ కొన్ని తిరిగేసి ఏం చేసిండు కానీ అంటే, శీతల పానీయాలు అంటే మనము లాంటివి శీతల పానీయాలు లాంటివి మనం తయారు చేసుకోలేమా అని అనుకున్నాడు. కానీ అప్పటికే మార్కెట్లో Pepsi, Coca Cola, Thums Up లాంటివి ఎన్నో ఉన్నాయి. అయినా కానీ ఈయన ఆలోచనతోటి ఈ జీలకర్ర రుచికి ఫిదా చేసి తను బిందు జీరా సోడాగా మార్కెట్లోకి తీసుకొని వచ్చిండు. బిందు జీరో సోడాగా ఒక కూల్ డ్రింక్ని వ్యాపార కూల్ డ్రింక్ని మార్కెట్కి తీసుకురావడం జరిగింది కొత్తగా. అయితే చాలాసార్లు కూడా అవి తన స్టాకు రిటర్న్ అయింది. అంటే మార్కెట్లో వెళ్ళడం లేక, ట్రేడింగ్ కాక చాలామంది తనకు అయినా కానీ రిటర్న్ అయినా కానీ అతనికి ఒక నమ్మకం ఉండే, ఖచ్చితంగా నేను నిలబెట్టగలుగుతా అనేసి ఓపికగా ఉండి లాస్ట్కి అయితే చివరికి తను విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు అతను 800 కోట్ల రూపాయల వ్యాపారాన్ని చేస్తున్నాడు. 15 దేశాలకు కూడా అతని యొక్క మార్కెట్ ఈరోజు విస్తరించింది. ఇక్కడ సత్యశంకర్ అట్లనే కాకుండా ఇప్పుడు అతను ప్రభుత్వ స్కూళ్ళకు స్వచ్ఛమైన వాటర్ కానీ మరియు కొన్ని మౌలిక సౌకర్యాలు అంటే బెంచీలు కానీ వాళ్ళ యొక్క సంస్థ తరపు నుంచి ఈ టాయిలెట్లు కానీ ఈ కట్టించడం అనేది జరుగుతున్నది. ఇప్పుడు ఆయన వ్యాపారం ఏంటంటే 15 దేశాలకు కూడా విస్తరించింది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఫెయిల్యూర్ స్టోరీస్ని తెలుసుకుంటే సవాళ్ళని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది అంటాడు. అతను ఏమన్నాడు చివరికి తన సక్సెస్ స్టోరీలో, ఫెయిల్యూర్ స్టోరీస్ని తెలుసుకుంటే సవాళ్ళని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది అంటాడు సత్యశంకర్. అంటే మనం ఒక ఫెయిల్యూర్ స్టోరీస్ నుంచి బయటికి వస్తేనే కదా మనకు అతను ఎలా నిలబడ్డాడు, నేను నిలబడలేనా అనేసి మనం ముందుకు రాగలుగుతాం అనేది ఇక్కడ దీంట్లో ఉన్నటువంటి విషయం. ప్రతి ఒక్కరూ లైక్ కొట్టి షేర్ చేసి మన ఛానల్ని CREATIVE THINKER మీరు కూడా కొత్తగా ఆలోచించి ఈ మీ జీవితాన్ని నిలబెట్టుకుంటారని కోరుకుంటున్నా. Thank you for watching.